ప్రపంచంలో మా అమ్మ తప్ప ఇంకెవరూ లేరు. నేను బతికేదే మా అమ్మ కోసం.
హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం ఎలైట్ మోషన్లో ట్రెండింగ్లో ఉన్న అమ్మాయి డైలాగ్ వీడియో ఎడిటింగ్ తీసుకొస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే మాత్రం వీడియోకి లైక్ చేయండి, అలా వీడియో కామెంట్ చేయండి. మా ఛానల్ని ఎవరైనా కొత్తగా వస్తారు ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్ బాక్స్లో బిట్ మార్క్ ప్రీసెట్ మరియు ఎఫెక్ట్ ప్రీసెట్ ఇచ్చాను ఫ్రెండ్స్, అక్కడ ఇంపోర్ట్ చేసుకోగలరు. చూడండి ఫ్రెండ్స్, మీకు ఎలైట్ మోషన్ కొత్త వర్షన్ లేకపోతే వితర వాటర్ మార్క్ అనేది అదే ట్రెండింగ్ ఛానల్లో మన పిన్ చేసి పెట్టాను ఫ్రెండ్స్, అక్కడ జాయిన్ అయ్యి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ముందుగా బిట్ మార్క్ ప్రీసెట్ ఓపెన్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, బిట్ మార్క్ ప్రీసెట్ open చేసుకుని ఇంటర్ఫేస్ ఇలా వస్తుంది. నాకు లిరిక్స్ ఉంటుంది, కింద ఆడియో లేయర్ ఉంటుంది, అక్కడ బిట్ మార్క్స్ యాడ్ చేసి ఉంటాయి. చూడండి, ఫోంట్ మాత్రం మిస్ మ్యాచ్ వస్తే ఏం చేస్తారంటే ఫోంట్ లేయర్ ఉందా క్లిక్ చేసుకోండి, ఎడిట్ టెక్స్ట్ ఉందా క్లిక్ చేసుకోండి, తర్వాత ఈ ఐకాన్ కనిపిస్తుందా క్లిక్ చేసుకొని వి ఆల్ ఫోంట్స్ ఉందా క్లిక్ చేసుకోండి, తర్వాత ఇంపోర్ట్ ఫండ్స్ సరే ఫస్ట్ సార్ ఏం చేస్తారంటే ఫస్ట్ త్రీ లైన్స్ క్లిక్ చేయండి, తర్వాత ఇంపోర్ట్ ఫండ్స్ క్లిక్ చేసుకోండి. తర్వాత ఇక్కడ ఎక్కడైతే గైడ్ లొకేషన్లో మీ అక్కడ డౌన్ చేసుకుంటారు ఫోంట్ లొకేషన్ పోయి ఆ ఫోంట్ అనుకోండి, ఫోంట్ క్లిక్ చేసుకోండి. ఈ విధంగా ఫోంట్ వచ్చేస్తుంది మనకు. మళ్ళీ ఇక్కడ చేస్తే ఫస్ట్ సర్చ్ బార్ ఐకాన్ ఉంది కదా, సర్చ్ బార్ క్లిక్ చేస్తే ఫోంట్ నేమ్ ఉందో ఆ ఫోంట్ నేమ్ సెర్చ్ చేయండి ఫ్రెండ్స్. ఫోంట్ క్లిక్ చేసుకోండి ఈ విధంగా. ఫోంట్ రాకపోతే ఏం చేస్తారంటే గ్రీన్ కలర్ దగ్గర చిన్న పెద్ద చేసుకోండి. మీకు గ్రీన్ కలర్ ఇక్కడ గ్రీన్ కలర్ లేయర్ ఉంటుంది, కొంచెం ఇట్లా వచ్చి మీకు ఈ విధంగా చిన్న పెద్ద చేసుకోండి వచ్చేస్తుంది. లేదంటే ఇక్కడ మీకు అది రావడం లేదంటే చూడండి వస్తుంది గ్రీన్ కలర్ అది ఓకే. లేదు మీకు అడ్జస్ట్ కాకొచ్చింది స్క్రీన్ లో అంటే ఏం చేస్తారంటే ఒకసారి చూడండి ఈ విధంగా సెలెక్ట్ చేసుకొని ఏం చేస్తారంటే సెకండ్ లేయర్ ఇస్తుంది క్లిక్ చేయండి, ఎడిట్ క్లిక్ చేయండి, ఈ ఐకాన్ క్లిక్ చేయండి. ఆల్రెడీ ఫోంట్ యాడ్ చేయమని చూపిస్తుంది మనకు. ఇక కొంచెం మనకు ఏం చేస్తారంటే ఫోన్ సైజ్ చిన్నగా చేసుకోండి, పెద్దగా చేసుకోండి, మీకు స్క్రీన్ తగ్గట్టు. లేదంటే గ్రీన్ కలర్ చిన్న పెద్ద చేసుకోండి, ఫోంట్ వస్తుంది. ఈ విధంగా మిగతా టెక్స్ట్ లేయర్ అడ్జస్ట్ చేసుకోండి. అడ్జస్ట్ చేసుకుంటే ఏం చేస్తారంటే చూడండి మాకు 0424 చూడండి మొత్తం బిట్ మార్క్స్ స్టార్ట్ అవుతుంది. బిట్ మార్క్స్ తగ్గట్టు మనం ఇమేజెస్ యాడ్ చేసుకుందాం. మీరు వీలైతే 9:16 ఇమేజెస్ యాడ్ చేసుకోండి, లేదంటే మీరు నార్మల్ ఇమేజ్ యాడ్ చేసుకోండి. నార్మల్ కింద 9:16 ఇమేజెస్ కరెక్ట్గా వస్తాయి ఫ్రెండ్స్. ఇవి నేనేం చేస్తానంటే చూడండి ఇక్కడ ప్లస్ 0424 సెకండ్ వచ్చేసి ప్లస్ క్లిక్ చేయండి, మీడియా క్లిక్ చేయండి. ఎక్కడైతే గైడ్ లొకేషన్ మీ యొక్క ఫోటోస్ ఉంటాయి కదా సెలెక్ట్ చేసుకోండి. ఈ విధంగా చిన్నగా వస్తుందంటే డిలీట్ పక్కన డాట్ క్లిక్ చేయండి, ఫిల్ కంపోజిషన్ క్లిక్ చేసుకోండి. 9:6 అయితే స్క్రీన్ తగ్గట్టు వస్తుంది. కాకపోతే మనం ఇవే యాడ్ చేసుకుంటున్నాము. మళ్ళీ ఏం చేస్తారు, రైట్ ఆరో క్లిక్ చేసుకోండి. ఈ విధంగా కాబట్టి బిట్ మార్క్స్ వస్తుంది, ఐకాన్ ఉందా క్లిక్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ బ్యాక్ బటన్ ఉందా క్లిక్ చేసుకోండి. సెకండ్ బిట్ మార్క్స్ వచ్చేసండి, ప్లస్ క్లిక్ చేయండి, మీడియా క్లిక్ చేయండి. సెకండ్ ఇమేజ్ ఉంది కదా సెలెక్ట్ చేసుకోండి, డిలీట్ డాట్ క్లిక్ చేయండి, ఫిల్ కంపోజిషన్ క్లిక్ చేయండి, రైట్ ఆరో క్లిక్ చేయండి, ఐకాన్ క్లిక్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, నేను బిట్ మార్క్స్ తగ్గట్టు నేను మీకు రెండు ఇమేజెస్ యాడ్ చేసి చూపించాను కదా. ఇదే విధంగా ఏం చేస్తారంటే మొత్తం ఎండ్ వరకు ఈ బిట్ మార్క్స్ ఉంటాయి, ఎండ్ వరకు బిట్ మార్క్స్ ఇమేజెస్ యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఎండ్ వరకు నేను ఏం చేశానంటే మొత్తం ఎండ్ వరకు ఈ విధంగా ఇమేజెస్ యాడ్ చేశాను. చూడండి ఈ విధంగా ఎండ్ వరకు యాడ్ చేశాను. ఈ ఇమేజెస్ కి ఎఫెక్ట్స్ ఇద్దాం ఫ్రెండ్స్. ఎలా ఇద్దామంటే సింపుల్ గా ఉంటుంది. బ్యాక్ వచ్చేసేయండి, ఎఫెక్ట్ ప్రీసెట్ ఉంది, ఓపెన్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓపెన్ చేసుకొని చూడండి మాకు ఫస్ట్ ఇమేజ్ ఉంది కదా, ఫస్ట్ ఇమేజ్ లేయర్ ఉంది కదా, క్లిక్ చేసుకోండి friends. First image layer click చేసిన తర్వాత ఈ ఐకాన్ కనిపిస్తుంది, క్లిక్ చేసుకొని ఇక్కడ కాపీ లేయర్ ఉంది, క్లిక్ చేసుకోండి. ఈ విధంగా కాపీ చేసుకున్న బ్యాక్ బటన్ క్లిక్ చేయండి, బ్యాక్ బటన్ క్లిక్ చేసుకోండి. బిట్ మార్క్ ప్రీసెట్ ఉంది, ఓపెన్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓపెన్ చేసుకుంటే ఏం చేస్తారంటే ఈ ఎఫెక్ట్ అనేది ఫస్ట్ మన ఇమేజ్ వస్తుంది, ఆ ఇమేజ్ కు మాత్రమే పేస్ట్ చేసుకోండి. ఇక్కడ 0424 ఇమేజ్ ఉంది కదా, ఆ ఇమేజ్ లేయర్ క్లిక్ చేయండి, ఈ ఐకాన్ క్లిక్ చేసుకోండి, పేస్ట్ హెల్ప్ పక్కన యారో ఉంది క్లిక్ చేసుకొని కలర్ ఉంది ఆప్షన్ ఉంది కదా, ఆఫ్ చేసుకోండి. కింద పేస్ట్ బటన్ ఉందా క్లిక్ చేసుకోండి. ఈ విధంగా వస్తుంది ఫ్రెండ్స్ ఇమేజ్ చూడండి నాకు. ఈ విధంగా చిన్న వస్తే ఏం చేస్తారంటే కరెక్ట్ బిట్ మార్క్స్ వచ్చేసింది ఫ్రెండ్స్. రైట్ క్లిక్ చేసుకొని ఇమేజ్ లేయర్ ఉందా క్లిక్ చేసుకోండి. ఈ ఐకాన్ టైమ్ యాక్షన్ ఉందా క్లిక్ చేసుకోండి. ఈ ఐకాన్ ఉందా క్లిక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా చేయడానికి కరెక్ట్ బిట్ మార్క్స్ ఎక్స్పాండ్ అవుతుంది. మళ్ళీ ఇమేజ్ ఎఫెక్ట్ మాత్రం ఒకటే ఇమేజ్ కు బ్యాక్ వచ్చేసేయండి. ఎఫెక్ట్ పీసెట్ ఉంది ఓపెన్ చేసుకోండి. ఇదే విధంగా సెకండ్ ఇమేజ్ ఎఫెక్ట్ కాపీ చేసుకోండి. ఎలా కాపీ చేస్తారని చూడండి. నాకు సెకండ్ ఇమేజ్ లేయర్ ఉంది చూడండి. ఇమేజ్ లేయర్ ఇచ్చేయండి. ఐకాన్ క్లిక్ చేసుకోండి. కాపీ లేయర్ ఉందా క్లిక్ చేసుకోండి. బ్యాక్ వచ్చేయండి. బిట్ మార్క్ పీసెట్ ఓపెన్ చేసుకోండి. చూడండి ఎఫెక్ట్ చూడండి. ఫస్ట్ పక్కకు ఇమేజ్ ఉంది కదా 04 ఇక్కడ చూడండి మాకు సరే 05 2015 ఇమేజ్ ఉంది కదా. ఇమేజ్ లేయర్ క్లిక్ చేయండి. ఐకాన్ క్లిక్ చేసుకోండి. పేస్ట్ పక్కన యారో ఉందా క్లిక్ చేసుకోండి. కలర్ లక్షణ ఉంది కదా ఆఫ్ చేసుకోండి. కింద పేస్ట్ బటన్ ఉందా క్లిక్ చేసుకోండి. ఈ విధంగా పేస్ట్ అవుతుంది చూడండి. ఒకసారి బ్యాక్ బటన్ క్లిక్ చేసుకోండి. ఇమేజ్ లేయర్ ఎక్స్ట్రా వస్తుంది. కరెక్ట్ బిట్ మార్క్ వచ్చేయండి. ఇమేజ్ క్లిక్ చేయండి. టైం యాక్షన్ క్లిక్ చేసుకోండి. ఈ విధంగా అడ్జస్ట్ చేసుకోండి. ఈ ఐకాన్ క్లిక్ చేసుకోండి. ఈ విధంగా మళ్ళీ ఏం చేస్తారు, ఇమేజ్ వదిలిపెట్టండి. ఒక ఇమేజ్ కు పేస్ట్ చేసుకోండి. ఈ విధంగా చూడండి ఎఫెక్ట్ అనేది పేస్ట్ చేయగానే ఇమేజ్ లేదా చిన్నగా వస్తే ఏం చేస్తారు, డిలీట్ పక్కన డాట్ క్లిక్ చేయండి. ఫిల్ కాంపోజిట్ ఏరియా చేయగానే ఎక్స్పర్ట్ అవుతుంది. మళ్ళీ బ్యాక్ బటన్ క్లిక్ చేసుకోండి. రైట్ ఆర్ క్లిక్ చేసుకోండి. ఇమేజ్ క్లిక్ చేయండి. టైం యాక్షన్ క్లిక్ చేయండి. ఐకాన్ క్లిక్ చేసుకోండి. ఈ విధంగా అడ్జస్ట్ చేసుకోండి చూడండి. పేస్ట్ చేసుకుంటే ఇమేజ్ మళ్ళీ ఇమేజ్ వదిలిపెట్టండి. ఇమేజ్ కు పేస్ట్ చేసుకోండి. ఈ విధంగా ఒక ఇమేజ్ వదిలిపెడితే ఒక ఇమేజ్ కు పేస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ ఎక్స్పాండ్ చేసుకోండి ఇమేజ్ లేయర్ అనేది. మళ్ళీ ఏం చేస్తారంటే బిట్ మార్క్ తగ్గట్టు మీకు అడ్జస్ట్ చేసుకోండి ఇమేజ్ లేయర్. చూడండి ఈ విధంగా 3 ఎఫెక్ట్ ఇమేజ్ కు పేస్ట్ చేసాము. బ్యాక్ వచ్చేసేయండి. ఎఫెక్ట్ పీసెట్ ఉంది ఓపెన్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓపెన్ చేసుకుంటే ఏం చేస్తారంటే చూడండి మాకు ఇదే విధంగా మీరు థర్డ్ ఎఫెక్ట్ ఉంది కదా కాపీ చేసుకోండి ఫ్రెండ్స్. కాపీ చేసుకుంటే బ్యాక్ వచ్చేయండి. బిట్ మార్క్ పీస్ ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకుంటే మధ్య మధ్యలో ఇమేజ్ కు పేస్ట్ చేయడం వల్ల పేస్ట్ చేయలేక మధ్య ఎఫెక్ట్ అండి. ఆ ఇమేజ్ క్లిక్ చేయండి. ఏ ఐకాన్ క్లిక్ చేయండి. మళ్ళీ కలర్ సారీ పేస్ట్ పక్కన యారో క్లిక్ చేసుకోండి. కలెక్షన్ ఆఫ్ చేసుకోండి. కింద పేస్ట్ బటన్ క్లిక్ చేసుకోండి. ఈ విధంగా వస్తుంది. మళ్ళీ బ్యాక్ బటన్ క్లిక్ చేసుకోండి. చూడండి ఇమేజ్ అనేది చాలా ఎక్స్ట్రా వస్తుంది. కరెక్ట్ బిట్ మార్క్స్ చేయండి. ఇమేజ్ క్లిక్ చేయండి. ఏ టైం యాక్షన్ క్లిక్ చేసుకోండి. ఐకాన్ క్లిక్ చేసుకోండి. ఈ విధంగా వస్తుంది. మళ్ళీ బ్యాక్ బటన్ క్లిక్ చేసుకోండి. బ్యాక్ బటన్ క్లిక్ చేసుకోండి. చూడండి ఈ విధంగా పేస్ట్ చేయాలని ఐకాన్ కు పేస్ట్ చేసుకోండి. మళ్ళీ లేయర్ అయినా అడ్జస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు కరెక్ట్ ఎక్స్ట్రా పార్ట్ అనేది అడ్జస్ట్ చేసుకోండి. ఈ విధంగా పేస్ట్ చేసుకోండి. చూడండి ఇక్కడ సింపుల్ గా చూడండి సింపుల్ అయిపోయింది ఫ్రెండ్స్ వీడియో అనేది. ఇక్కడ నుండి మొత్తం కంప్లీట్ అయిపోతాయి ఫ్రెండ్స్. 3 ఎఫెక్ట్స్ లేయర్స్ మరియు టెక్స్ట్ ఎఫెక్ట్స్ మొత్తం కంప్లీట్ అయిపోతాయి. మళ్ళీ ఏం చేస్తారు, సెట్టింగ్ పై వీడియో ఎక్స్పోర్ట్ చేసుకోవాలనుకుంటే మీరు సెట్టింగ్ పైన ఐకాన్ క్లిక్ చేసుకొని వీడియోస్ చేసుకోండి. మీ హై డివైస్ ఎక్స్పోర్ట్ చేసుకోవాలనుకుంటే 1 GHలో పెట్టుకోండి. మీకు కొంచెం లో డివైస్ ఉంటే 720 పెట్టుకోండి. కింద ఎక్స్పోర్ట్ బటన్ క్లిక్ చేసుకోండి. స్క్రీన్ టైం మాత్రం వీడియో ఎక్స్పోర్ట్ అయ్యేంత వరకు ఆఫ్ కానివ్వకండి ఫ్రెండ్స్. వీడియో ఎక్స్పోర్ట్ అవుతుంది.